NTPC Ramagundam CSR-CD కింద స్థాపించబడినటువంటి రెండు ప్రాజెక్టులను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులతోటి మల్యాలపల్లి గ్రామంలో ఆర్ఓ ప్లాంట్ ప్రారంభోత్సవం, రోడ్ల మరమ్మతులు, భూమి పూజ, 0 పాయింట్ రామగుండం నుండి మల్యాలపల్లి గ్రామం వరకు బీటీ రోడ్డును ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సిఎస్ఆర్ అండ్ సిడి నిధులను పూర్తిగా ఎన్టీపీసీ ప్రభావిత గ్రామాలకు ఖర్చు చేయాలని, కుందనపల్లి ఇతర ప్రభావిత గ్రామాలకు ప్రాధాన్యతను ఇవ్వాలని ఎన్టీపీసీని కోరారు. సిఎస్ఆర్ నిధులను ఈ ప్రాంతంలోనే ఖర్చు చేసిన తర్వాతనే మిగుల నిధులను ఇతర ప్రాంతాల్లో ఖర్చు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలోని HOP Kedar Ranjan Pandu, DGM HR CSR Samuel Prashanth, NTPC ఇతర సీనియర్ అధికారులు, కుందన్పల్లి పంచాయతీ ప్రత్యేక అధికారి కార్యదర్శి పాల్గొన్నారు.